అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం 23వ తేదీ మంగళవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. విశాఖ 4వ పాదము లేదా అనురాధ 1, 2, 3, 4 పాదములు లేదా జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదములో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందెదరు.
ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. వీరి యొక్క ప్రత్యేకత కోయిదొరలు తయారు చేసినటువంటి మరుగుమందు ఇవ్వబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్, తేదీ 23, సంవత్సరం 2025, తిథి తృతీయ, నక్షత్రం శ్రవణం, కరణం గరిజ, పక్షం కృష్ణపక్షం, యోగం వియగత, రోజు మంగళవారం, అభిజిత్ కాలం ఉదయం 11:44 నుండి 12:29 వరకు, అమృతకాలం రాత్రి 10:37 నుండి 12:20 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 2:59 నుండి 4:21 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:58 నుండి 9:41 వరకు, యమగండం ఉదయం 9:30 నుండి 10:53 వరకు. ఈ రోజు దిశ ఈశాన్యం. ఈశాన్యం దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం 6:46, సూర్యాస్తమయం 5:43.
ఈ యొక్క రాశి వ్యక్తులకు మీ యొక్క జీవితంలో డబ్బు, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, ఆరోగ్యం అన్ని విషయాల గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వ్యక్తులు దృఢ సంకల్పంతో లోతైనటువంటి ఆలోచన, రహస్య స్వభావం కలవారు. ఏ పని మొదలుపెట్టినా పూర్తి చేసే వరకు వదలరు. మీ యొక్క లక్షణాలే మీకు బలంగా మారుతాయని కూడా చెప్పవచ్చు. మానసిక ఆనందం, ఆలోచనలకు మంచి ఫలితాలు వచ్చే రోజనే చెప్పవచ్చు. కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. అయితే మధ్యాహ్నం నుంచి పరిస్థితులు మీకు అనుకూలంగా ఏర్పడిన ఆఫీసులో మీ యొక్క పనితనం గురించి గుర్తింపు ఏర్పడుతుంది. అధికారుల మాటల్లో జాగ్రత్త కూడా వహిస్తారు. ఆఫీసుల్లో మీ పనితనం గుర్తింపు ఏర్పడిన విధంగా సమాజంలో గౌరవం కూడా ఏర్పరచుకుంటారు. అదేవిధంగా కొత్త బాధ్యతలను ఏర్పరచుకుంటారు. లాభ నష్టాలు సమానంగా ఉండే రోజనే చెప్పవచ్చు. కొత్త పెట్టుబడులను వాయిదా వేయటం చాలా మంచిది. పాత బాకీలు వసూలయ్యే అవకాశం కూడా ఉంటుంది. జీవిత భాగస్వామి వ్యాపారాలలో స్పష్టత కూడా ఏర్పడుతుంది. తొందరపడి ఎటువంటి నిర్ణయాలను కూడా తీసుకోవద్దు. అనుకోని ఖర్చు కూడా ఏర్పడవచ్చు. చేతిలో ఉన్నటువంటి డబ్బును జాగ్రత్తగా ఉపయోగించడం చాలా మంచిది. రుణాలు, అప్పుల విషయాలలో ఆలోచించి అడుగు వేయాలి. అదేవిధంగా సాయంత్రం సమయానికి చిన్న ఆర్థిక లాభం కూడా ఏర్పడుతుంది. డబ్బు విషయంలో మౌనంగా ఉండటం మీకు మేలు చేస్తుంది. ప్రేమ, కుటుంబ జీవితం ప్రేమికుల మధ్య భావోద్వేగాలు కూడా ఏర్పడతాయి. చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. ఓపికగా మాట్లాడితే సమస్యలు కూడా తీరిపోతాయి. పాత జ్ఞాపకాలను గుర్తించుకుంటారు. జీవిత భాగస్వామితో చర్చలు కూడా ఫలిస్తాయి. కుటుంబ విషయాలలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. పిల్లల వలన ఆనందం ఏర్పడుతుంది. తల బరువు, కంటి అలసట కూడా ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. నిద్రపూరితంగా మంచిగా ఉండటం చాలా మంచిది. నీళ్లు ఎక్కువగా తాగండి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా పరిస్థితులకు అనుగుణంగా ముందుకు సాగుతారు. మీ యొక్క లక్ష్యం కూడా నెరవేరుతుంది. వ్యాపారంలో స్పష్టత వస్తుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను కూడా అందుకుంటారు. మీలోని విశ్వాసం మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలను సాధిస్తారు. ఒక శుభవార్తను అందుకుంటారు. అనారోగ్య సమస్యలు కూడా తొలగున. కాస్త జాగ్రత్త వహిస్తే చాలా మంచిది. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అందరినీ సమభావనతో చూడటం వలన మేలు చేకూరుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగును. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీ యొక్క రంగాలలో విజయసిద్ధి ఏర్పడుతుంది. సంతోషంగా ముందుకు సాగుతారు. ఆర్థికంగా బాగుంటుంది. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని కూడా ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితం కూడా ఏర్పడుతుంది. కొన్ని కీలక సమయాలలో ఓర్పు చాలా అవసరం. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రిస్తారు. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. శారీరక శ్రమ తగ్గుతుంది. అదేవిధంగా మంచి ఫలితాలను కూడా ఏర్పరచుకుంటారు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలంగా ముందుకు సాగుతారు. మానసిక ఆనందం ఏర్పడుతుంది. నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు కూడా వృధా ప్రయాసలే అవును. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో అనుబంధాలు ఏర్పడతాయి. ప్రయాణాలు విజయవంతం అవుతాయి. చిత్తశుద్ధితో చేసే పనులు సత్ఫలితాన్ని అందిస్తాయి. దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. నిర్ణయాలు మార్చుకున్నా జాగ్రత్త వహిస్తారు. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చవద్దు. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. సున్నితంగా వ్యవహరిస్తే అన్ని సర్దుకుంటాయి. మనోల్లాసాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. వాతావరణం ఆనందంగా ఉంటుంది. మంచి ఫలితాలు కూడా ఏర్పడిన కోరికలు నెరవేరిన మీ యొక్క రంగాలలో మీదే పైచేయి అవుతుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి. ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు ఏర్పడును. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది.
కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. అలసట చెందకుండా చూసుకుంటారు. అవసరానికి ఆర్థిక సహకారం ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను కూడా వింటారు. అదేవిధంగా మీ యొక్క పనులను పూర్తి చేస్తారు. గతం కంటే మంచి కాలమని చెప్పవచ్చు. అవకాశాలను సద్వినియోగం చేసుకునే దిశగా ముందుకు సాగుతారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలక పనులు పూర్తి చేస్తారు. స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఎవరిని ఎక్కువగా విశ్వసించవద్దు. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చును. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగున. కీలక విషయాలలో రాణిస్తారు. వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఖర్చుల విషయంలో కొంత ఆచితూచి వ్యవహరిస్తారు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. అదేవిధంగా కుటుంబ పెద్దల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను కూడా తెలుసుకుంటారు. వృత్తి వ్యాపారంలో ధనలాభం ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగులకు పని ఒత్తిడి తగ్గుతుంది. ధనాదాయం బాగుంటుంది. విద్యార్థులకు నూతన విద్యలపై ఆసక్తి కూడా ఏర్పడుతుంది. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయటం చాలా మంచిది. కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది. అదేవిధంగా చేపట్టినటువంటి పనిలో అవరోధాలు కూడా తొలగును. సంతాన విద్యాపరంగా మరింత ఆనందం ఏర్పడుతుంది. వివాదాలు తొలగును. నూతన పద్ధతులను అన్వేషిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందుకుంటారు. ఆర్థికంగా కొంత మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడిన చేపట్టినటువంటి పనిలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ప్రయాణాలలో నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలను అందుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగమున అధికారుల చర్చలు ఫలిస్తాయి. దూరపు బంధువుల కలయిక ఆనందాన్ని ఏర్పరుస్తుంది. నూతన పెట్టుబడులు అందున. నిరుద్యోగులకు శుభవార్తలు అందున. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన. ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారంలో చిత్రమైనటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులను కూడా అధిగమిస్తారు. ఆనందంగా ముందుకు సాగుతారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.